అశ్వథ్థామ ఇంకా బ్రతికే ఉన్నాడా? అవును, శరీరంతో కాదు, శాపంతో. ఇది కథ కాదు, మహాభారత ఇతిహాసంలో ఉన్న ధర్మ అధర్మాల ఫలితం. అమరత్వం వరమని అనుకుంటాం. కాని వేదాలు, పురాణాలు చెబుతున్న సత్యం వేరు. అధర్మానికి వరం లేదు, ఉండేది కేవలం ఫలితం మాత్రమే. మహాభారత యుద్ధానంతరం ద్రౌపది పుత్రహత్యా పాపానికి పరమాత్మ అయిన శ్రీకృష్ణుడు అశ్వత్థామకు ఇచ్చినది వరం కాదు, దారుణమైన శాపం. నీకు మృత్యువుండదు, కాని శాంతి ఉండదు. లోకమంతా తిరుగుతూ నీ పాపభారాన్ని మోసుకోవాలి. గాయాలు మానవు, బ్రహ్మాస్త్రఘాతం గుర్తులు మాయవు. మనసుకు మోక్షం రాదు, ఆత్మకు శాంతి లేదు. ఇది శరీరశిక్ష కాదు, కర్మఫలశిక్ష. అహంకారం, తనను ధర్మాత్ముడనుకున్న భావం అతని అసలైన శాపం. అందుకే అశ్వత్థామ ఒక వ్యక్తి కాదు, కలియుగానికి ఇచ్చిన పురాణ హెచ్చరిక. ధర్మం దాటితే కాలం శిక్షిస్తుంది. అమరత్వం కాదు ప్రమాదం, అహంకారమే శాశ్వత నరకం.